నమస్తే మేడం, Ahimsa Meditation Channel తరపున మీకు ధన్యవాదాలు. ముందుగా మీ పేరు మేడం, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, ఊరి పేరు, ధ్యానం ముందు జీవితం, ధ్యానం తర్వాత జీవితం, ఆధ్యాత్మిక అనుభవాలు, బ్రహ్మర్షి పితామహ పత్రిజీతో మీ ఎక్స్పీరియన్స్ ప్రపంచానికి అందించండి madam.
Thank you sir. ఆహ్, నా పేరు లక్ష్మి అండి. మాది పసలపూడి. ఈ యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారం అండి. నా నేను రెండు వేల ఎనిమిది ఆ టైంలో నవంబరు ఆహ్, మాసం అనమాట. అంటే అంతకుముందు నేను పూజలవి బా చేసేదాన్ని. భక్తి యోగంలో చాలా వరకు సత్సంగం కూడా ఉండేది మాకు. ఓం శక్తి సత్సంగం. నేనప్పుడు నా జీవితం గురించి చెప్పాలంటే నాకు భక్తితో స్టార్ట్ అవ్వలేదు. నా అతి చిన్న వయసులో మా నాన్నగారు వ్యవసాయం చేయడం ద్వారా చాలా ఆహ్, పెట్టుగోడల్లాంటి ఇలాగా ప్రకృతిలోకి తీసుకెళ్ళి అక్కడ ఆయన అరవై ఎకరాల పొలం చేసేవారనమాట. అప్పుడు నా ఏజ్ ఎంతంటే ఆరు సంవత్సరాలు. ఆ వయసులో నేను హ్మ్, ఒక అంటే ఊర్లో ఆటలు, పాటలు, పిల్లలతో ఫ్రెండ్‌షిప్పు ఇవన్నీ ఉన్న టైం నుంచి మా నాన్నగారు ఎప్పుడైతే అక్కడ తీసుకెళ్లారో అక్కడ ఎవ్వరూ ఉండేవారు కాదనమాట. ఆ ఉండని ప్రదేశంలో నాతో నేను మాట్లాడుకునేదాన్ని. ఎందుకంటే పిల్లలెవరు లేకపోతే ఏం చేస్తాం? మనతో మనమే మాట్లాడుకుంటాం. ఈరోజు లూయిస్ ఎల్హే చెప్పారనమాట. అందులో ఆహ్, ఏం చెప్పారంటే మనతో మనం మాట్లాడుకుంటున్నప్పుడు మనం మన లోపలికెళ్తాము. ఆ వెళ్ళినప్పుడు ఏమవుతదంటే మన విషయాలన్నీ కూడా పరమాత్మతో మనం మాట్లాడతాం. అందుకనే ధ్యానం చేయడం అంటే ఏంటి? పరమాత్మతో లింకప్ అవ్వడం. అంటే మన లోపల ఉన్నటువంటి దైవత్వాన్ని మేల్కొల్పడం అనమాట. నేను ఎప్పుడైతే అది ప్రకృతి కాబట్టి, ప్రకృతిలో అనుసంధానమై ఉన్నాను కాబట్టి, అది చిన్న వయసు కాబట్టి మనకి తెలియకుండానే ఒక ఎనర్జీస్ అలాగే శూన్య స్థితి ఉంటది. అందుకే చిన్నపిల్లలు ఎక్కువ ధ్యానం చేయనవసరం ఉండదు. వాళ్ళకి ఏడు సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి ఆహ్, పది నిమిషాలు వాళ్ళ వయసు ఎంతుందో అన్ని నిమిషాలు మెడిటేషన్ చేపిస్తూ మంచి విషయాలని వాళ్ళకి వెయ్యాలన్నమాట లోపలికి. కాబట్టి ఆ టైంలో నాకు నా ఆధ్యాత్మిక స్టార్ట్ అయిందని చెప్పొచ్చు. ఎందుకంటే నాకు చిన్న భయం ఉండేది, మరణ భయం. దానివల్ల ఏంటంటే నేనెవరు? ఎక్కడి నుంచి వచ్చాను? నా పుట్టుక కారణం ఏంటి? మరి అందరూ చనిపోయి పైకెళ్ళిపోతామా? లే పైకెళ్ళాక ఎక్కడికెళ్తాం? ఇలాంటి ఆలోచనలు ఉండేవన్నమాట ఆ ఏజ్‌కి. అంటే సిక్స్, సెవెన్ ఆ ఇయర్స్‌లో. సో, అక్కడి నుంచి నా జర్నీ స్టార్ట్ అయింది. ఆహ్, మీరు అడగొచ్చండి.
మేడం బాగుంది మేడం. మీరు బిఫోర్గా ఆ మెడిటేషన్ అంటే ఒక ఒక ఏ చిన్నప్పటి నుంచి నాన్ వెజిటేరియన్ తినేవాళ్ళు మేడం?
ఆ! తినేవాళ్ళం.
తెలియక
ఎందుక తెలియక అంటే తల్లిదండ్రులు వాళ్ళు తింటారు కాబట్టి, మనకు పెడతారు కాబట్టి, మనకు అప్పటికి ఏం తెలీదండి.
మీకు ఏం తెలియదు.
ఒక ఫార్టీ ఇయర్స్ కింద అన్నప్పుడు అప్పుడేం తెలియదు కదా!
అవును మేడం,
సో, ఇలాగా పత్రిజీలాగా ధ్యానం గురించి చెప్పేవాళ్ళారు. భక్తి కృష్ణుడి గురించో, లేకపోతే ఓం శక్తియో, ఓం ఓం శాంతియో ఇలాగ అన్నీ భగవంతుడి గురించి చేరుకోవడానికి మార్గాలు చూపించారు తప్ప, అసలైంది శ్వాస మీద ధ్యాస. మీ లోపలికి మీరు వెళ్తే మీకు అన్నీ తెలుస్తాయి. మీరే భగవంతులుగా మారుతారని ఎవరు చెప్పలేదు కదా!
అవునే, ఓకే. ధ్యానంలోకి వచ్చిన తర్వాత శాఖాహారం పూర్తిగా శాకాహారులు అయిపోయారు కదా మేడం?
ఆ! యాక్చువల్‌గా ఏంటంటే, నేను ఈ భక్తి మార్గంలో ఉన్నప్పటి నుంచి వారానికిని నాలుగు రోజులు ఇలా నాన్ వెజ్ అది తింటున్నప్పుడు నాకే లోపల అనిపించేదనమాట. ఆహ్, ఈ న ఈ రెండు రోజులు మాత్రం ఈ నాన్ వెజ్ ఎందుకు తినడం మానేస్తే బావుంటది కదా! అనుకునేదాన్ని. అయితే మా ఇంటికి ఆహ్, ఒకళ్ళు వచ్చినప్పుడు మా అక్క అనమాట ఝాన్సీ గారని చెప్పి తను మెడిటేషన్ చేస్తుందని, తనకి పన్నెండు సంవత్సరాల కీళ్ళ వాతం అది తగ్గి తను చాలా బాగా తిరుగుతుందని గట్టా చెప్తున్నప్పుడు నాకేమనిపించిందంటే, అయితే ఇంతకన్నా మంచిగా మనం కూడా బా తయారైపోవచ్చు. అంటే మెడిటేషన్ చేస్తే మనకి దైవం గురించి కూడా తెలుస్తుంది అన్న ఒక ఉద్దేశంతో అప్పటికి అద్ అదే జ్ఞానం కాబట్టి. దైవంగా మనమే మారుతాము. మన లోపడే దైవత్వం ఉందనేది తెలీదు కదా! సో, అప్పటికి అదే కాబట్టి నేను అలా అనుకుని నా అంతట నేనే వెళ్ళి ఆహ్, ట్యూషన్ అప్పుడు ట్యూషన్ చెప్తుండేదాన్ని. ఉదయం రెండు గంటలు, సాయంత్రం రెండు గంటలు మెడిటేషన్‌కి పిల్లలు వెళ్ళిపోయిన వెంటనే ట్యూషన్ అయిపోయేది. వాళ్ళు వెళ్ళిపోగానే నేను మాత్రం మెడిటేషన్‌లో కూర్చుండిపోయేదాన్ని. అప్పుడేంటంటే ఉదయం రెండు గంటలు తొమ్మిది గంటలకి ట్యూషన్ అయిపోద్ది కాబట్టి తొమ్మిది గంటల నుంచి పదకొండు వరకు టో ఆహ్, మెడిటేషన్ చేసేదాన్ని. ఈవినింగ్ కూడా సెవెన్ టు ఆహ్, నైన్ వరకు మెడిటేషన్ చేసి అలా ఆరు మంత్ చేశాననమాట. ఆ చేసినప్పుడు చాలా అనుభవాలనమాట. మన లోపల నుంచి మాటలు వినబడ్డం కానీ, మన లోపలికి వెళ్తున్నప్పుడు మన చుట్టూ అంటే ఎరుకతో ఉంటాము. ఆహ్, అన్ని శబ్దాలు కూడా ఆగిపోతాయనమాట. మనకి వినిపించవు. సో, అలాంటి స్థితి వరకు వెళ్ళడం. అలాగే third eye experiences, third eye experiences అంటే ఏంటంటే, హ్మ్, మనకి ఏది అవసరమో దానిని మాత్రమే మనకు చూపిస్తారు మాస్టర్స్. అంటే మనం ఈ జన్మలో మనం ఏం మార్చుకోవాలి అవి మాత్రమే మనకు చూపిస్తూ, మనం మార్చుకోవాల్సిన విషయాలు కూడా మన ఇంట్యూషన్ ద్వారా మనకు అర్థమవుతాయి. అంటే ధ్యానం చేయడం ద్వారా.
మాస్టర్స్ అంటే ఇంగ్లీష్లో కదా మేడం, తెలుగులో గురువులు దేవతలా మేడం?
ఆ! గురువులు దేవతలనే అనొచ్చండి. గురువులు కూడా అనొచ్చు.
ఓకే.
ఎందుకంటే మనకి కృష్ణుడు ఒక గురువు. అలాగే మనకి దైవం కూడా. అలాగే మా ఎవరైతే బాబాజీ, ఈరోజు బుద్ధుడు ఇవాళ వీళ్ళందరూ కూడా ఒక మాస్టరీ సంపాదించారు వాళ్ళు.
యేసు ప్రభు అందరూ.
ఆ! ఏ యేసు ప్రభు ఎవరైనా కానీ వాళ్ళందరూ కూడా వాళ్ వాళ్ళకు మాస్టరీ అంటే వాళ్ళు అనుభవంతో అధ్యయనం చేసి తన జీవిత శాస్త్రాన్నంతా తెలుసుకొని ఏం చేస్తే ఒక మనిషి దుఃఖాన్ని నుంచి బయటపడతాడు, ఆనందంగా ఉండగలుగుతాడు అనేవి వాళ్ళు అనుభవపూర్వకంగా నేర్చుకొని ఆ జీవితం అంతా ఏదైతే చేశారో వాళ్ళు మాస్టరీ సంపాదించారు.
ఓకే ఓకే
సో, అందుకే మాస్టర్స్ అంటారనమాట గురువుల్ని.
మేడం, మీరు ఎన్ని గంటలు ధ్యానం చేసేవాళ్ళు ఎవ్రీడే ప్రతిరోజు?
అదే చెప్పాను కదండీ! మార్నింగ్ రెండు గంటలు, ఈవినింగ్ రెండు గంటలు అలా సిక్స్ మంత్ అనమాట.
చేశారు.
ఆ!
మీకు సామూహిక ధ్యానంలో ఆ ఫలితాలు, పౌర్ణమి ధ్యానం ఫలితాలు, అమావాస్య ధ్యానం ఫలితాలు ఎక్స్పీరియన్స్ షేర్ చేయండి మేడం.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే అండి. మనకి ఏదైనా సమస్య అనేది అంటే ప్రతి మనిషికి సమస్యొస్తది. అలాగే ఆహ్, ఏ సమస్యకైనా సరే పరిష్కారం ధ్యానంలో ఉంది అనడానికి కారణం ఏంటంటే, మనం ఒక ధ్యానం చేస్తేనే సరిపోలేదు. ధ్యానంతో పాటు ఎన్నో పుస్తకాలు చదవాలి. మన జీవితాన్ని అధ్యయనం చేస్తూ, మన జీవితంలో వచ్చిన ప్రతి సమస్యని కూడా జ్ఞానంతో అరికట్టి బయటకి పంపించాలన్నమాట. ఇది చెప్తారు. ఉద్ధరేదాత్మనాత్మానం. నిన్ను నువ్వు ఉద్ధరించుకో. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం. అంటే నీకు జ్ఞానం అంటే నాలెడ్జ్ is power అన్నమాట. సో, దాంతో.